అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అభి పంతొమ్మిదవ భాగం. రచన సింహప్రసాద్ గారు. సారీ, గబగబా కళ్ళు తుడుచుకున్నాడు. జరిగిందేదో జరిగిపోయింది. ఈ చెర ఇంకెన్నాళ్ళో ఉండదు. స్వేచ్ఛా ప్రపంచంలోకి అడుగుపెట్టే రోజు అతి త్వరలో రానుంది. రేఖ వంక ఆశగా ఆశ్చర్యంగా చూశాడు అభి. నేను గడ్డిపోచనే, మరిన్ని గడ్డిపోచల్ని సేకరిస్తున్నాను. సీయు వెళ్ళబోతూ ఆగి అంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మస్థైర్యం సడలనివ్వద్దు. నీకండగా ఎందరమో ఉన్నాం. బాయ్. అతడు విప్పారిత నేత్రాలతో చూస్తూ ఉండిపోయాడు. వెళుతున్నదల్లా కొంచెం దూరంలో నిలబడి తన వంకే ఆశ్చర్యంగా చూస్తున్న నలుగురిని చూసి ఆగింది. వాళ్ళు ఆమెను సమీపించారు. నువ్వు సూరప్ప కూతురు కదూ? వాళ్ళను గుర్తుపట్టింది. శేషారెడ్డి మనుషులు ఏదో కేసులో శిక్ష అనుభవిస్తున్నారు. మన రెడ్డి మంత్రి అవుతున్నట్టుగా అన్నాడు పరమానందంగా. అదే జరిగితే శిక్ష తగ్గింపు జరిగి త్వరగా విడుదల అవ్వచ్చని వాళ్ళ ఆశ. వాళ్ళ ఆశకు నీరు పోసింది. అభి గురించి చెప్పి, అతడు మన రెడ్డికి బాగా కావలసినవాడు, కంటికి రెప్పలా చూడండి, ఎలాంటి కష్టం రాకుండా చూడండి. అలాగే అన్నారు వాళ్ళు. అనటమే కాదు, తిన్నగా వెళ్ళి అభిషేక్ షేక్ హ్యాండ్ ఇచ్చారు ఆ నలుగురు. ఇక అభికేం కాదు, కానివ్వను. నన్ను నమ్మవే. వాడు బాధపడకూడదని లక్షల లక్షల లంచం ఇస్తున్నాను. ఎలాగో అలా వాడిని విడిపించాలని ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నానో, ఎందరి ఎక్స్పర్ట్స్ని కన్సల్ట్ చేస్తున్నానో నీకు తెలియదు, భార్యను అనునయిస్తూ అన్నాడు చక్రవర్తి. మీరు పేరు మోసిన ప్లీడరు, ఉరికంబం ఎక్కబోయిన వాళ్ళను కూడా రక్షించారు. అలాంటిది నా బాబును రక్షించలేరా? బెయిల్ ఇప్పించడానికి ఇన్ని రోజులా చెప్పండి. అది పోటా కేసు కాకపోయి ఉంటే ఎప్పుడూ విడిపించేసేవాడిని. నా భయం అదేనండి, పోలీసులు నా అభిని ఏం చేస్తారో తలుచుకోవటానికే భయమేస్తోంది. ఊరికి ఏదేదో ఊహించుకుని బీపీ తెచ్చుకోకు నందిని, అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. ఎప్పుడు విడిపిస్తారో చెప్పండి ముందు. నా బాబుకు నా చేతులతో అన్నం పెట్టే రోజు ఎప్పుడొస్తుందో చెప్పండి అంటూ చక్రవర్తి చొక్కా పెట్టుకుని కుదిపేసింది. తలంచుకున్నాడు చక్రవర్తి. ఇంకెలా నిబ్బరంగా ఉండనండి, భర్త ఎద మీద వాలి బావురుమంది. ఊరుకో మరి, నన్ను నమ్మద్దు, కానీ దేవుడి మీద నీకు నమ్మకం ఉంది కదా. నీ పూజలు వ్రతాలు వృధా అవుతాయా చెప్పు. నువ్వు నమ్మిన పూజిస్తున్న దేవుడు కూడా మన బిడ్డకు అన్యాయం చేస్తాడంటావా చెప్పు. ఆమె మరి మాట్లాడలేకపోయింది. కళ్ళు తుడుచుకుంటూ పూజ గదిలోకి వెళ్ళింది. ఇంటికి ముందు కారు ఆగిన శబ్దమైంది. బాల్కనీలోకి వెళ్ళి చూశాడు. పోలీస్ జీబు. అందులోంచి దిగుతున్నాడు రంజిత్. చక్రవర్తి గుండె గోబగోబలాడింది. అతడు స్వయంగా తనింటికి వస్తున్నాడంటే కేసు కొత్త మలుపు తిరగలేదు కదా. అభిని మరింతగా ఇరికించే ఆధారాలేమీ లభించలేదు కదా. ఫ్యాక్షనిస్టుల కేసులో అతడితో పరుషంగా ప్రవర్తించకుండా ఉండి ఉంటే ఇప్పుడు చాలా బాగుండేది. తనంటే ఎంతో కొంత సాఫ్ట్ కార్నర్ ఉండేది. అది ఇప్పుడు ఎంతగానో ఉపయోగపడేది. కానప్పుడు తనదెప్పటికీ పై చెయ్యే అనుకునేవాడు.
తన ప్రతిభ ముందు ఎవరూ నిలవలేరని, తను ఎంతటి క్లిష్టమైన క్రిమినల్ కేసునైనా సరే అవలేలాగా డీల్ చేసి క్లయింట్ని రక్షించగలనని గర్వంగా ఉండేది. ఆ గర్వానికి పునాది ఉన్నమాట నిజమే. అయితేనే కొడుకు కేసు దగ్గరికి వచ్చేసరికి అదేమీ పనికి రాలేదు. పరశురాముడి శాపం వల్ల అవసరానికి ఉపయోగపడని అస్త్రధారి కర్ణుడిలాగా డీలా పడాల్సి వచ్చింది. నిట్టూరుస్తూ ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవటానికి మానసికంగా సంసిద్ధమవుతూ క్రింది హాల్లోకి వెళ్ళాడు చక్రవర్తి. ఏమిటిలా వచ్చారు? గుడ్ న్యూస్ చెబుదామని. What good న్యూసా? మా అబ్బాయి గురించేనా? చెప్పండి చెప్పండి. రంజిత్ కుమార్ జబ్బలు పట్టుకుని కుదిపేస్తూ అడిగాడు చక్రవర్తి. మీ సన్కి తీవ్రవాదులతో సంబంధం లేదు. నే నేను నిజంగానే? Thank God, ఎంత గొప్ప న్యూస్ చెప్పారు. మొదటి నుంచి అంటూనే ఉన్నాను ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుందని. నా మాట ఎవరూ నమ్మలేదు. Anyhow thanks a lot. మీ దర్యాప్తుని, మీ సిన్సియారిటీని ఎలా అభినందించాలో తెలియటం లేదు. మీ అభినందనల్లో ఎక్కువ భాగం రేఖ అనే జర్నలిస్ట్కి చెందుతాయి. రేఖ? ఆశ్చర్యంగా అన్నాడు చక్రవర్తి. ఎస్, ఆమె మేం గెస్ చేయని కోణం గురించి చెప్పింది, క్లూ ఇచ్చింది. మీ అబ్బాయి ఫ్రెండ్ శంకరాన్ని అరెస్ట్ చేసి నాలుగు తగిలించేసరికి నిజం గక్కేశాడు. అంటే అతడే? అనుమానంగా అడిగాడు. కరెక్ట్. ఎవరో చూపిన డబ్బుకు ఆశపడి ఆర్డీఎక్స్ మొదలైన వాటిని మీ వాడి హోటల్ రూమ్లో దాచాడు. పలానా హోటల్లోని పలానా రూమ్లో తీవ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తున్నారని స్టేషన్కి ఎవరో ఫోన్ చేసి చెప్పేసరికి మా వాళ్ళు జంప్డ్ అండ్ ఇంటూ యాక్షన్. అంతక్రితం టెంపుల్లో తీవ్రవాదులు జొరబడినప్పుడు బయట వెయిట్ చేస్తున్న మీ సన్ని చూసి మా ఎస్ఐ అనుమానించి మెసేజ్ ఇచ్చాడు. అదే రోజున మీ వాడు అమెరికా వెళ్తున్నాడని తెలిసింది. మరింక లోతుగా ఆలోచించకుండా అదుపులోకి తీసుకోవడం జరిగిపోయింది. అసలు ఆర్డీఎక్స్ మావాడి రూమ్లో ప్లాంట్ చేయించింది ఎవరు? తీవ్రంగా అడిగాడు. ఫ్యాక్షనిస్టులు. నిర్ఘాంతపోయాడు. అపనమ్మకంగా చూశాడు. శంకరం చెప్పిన వివరాలను బట్టి మేము ఆ అభిప్రాయానికి వచ్చాం. ఆ లింక్స్ పట్టుకునే పనిలో ఉన్నాం. ఏది ఏమైనా తీవ్రవాదులకి ఈ వ్యవహారంతో సంబంధం లేదు. మీకు అది చాలనుకుంటాను. Thank you, thank you very much. One minute, నా భార్యకి వార్త చెప్పొస్తాను. నేను వెళ్తాను. ఇక బెయిల్ గ్రాంట్ అవడానికి అభ్యంతరం ఉండదనుకుంటాను. మీ వాడి గురించి, ఇతర అండర్ ట్రయల్స్ గురించి సుప్రీంకోర్టుకి, హ్యూమన్ రైట్స్ కమిషన్కి రిపోర్ట్ పంపింది రేఖ. పత్రికల్లోనూ వచ్చింది. సో దాని ప్రభావం తప్పకుండా ఉంటుంది. బాయ్. పూజ గదిలోకి వెళ్ళి భార్య భుజాలు పట్టుకుని కుదిపేస్తూ, అభి నిర్దోషి అని పోలీసులకి తెలిసిపోయింది. ఇంకా కేసు విడిపోతుంది. అభిని తీసుకొచ్చేస్తాను నందిని, మన అభి ఇంటికి వచ్చేస్తాడు అన్నాడు చక్రవర్తి ఆనందోద్వేగంతో ఊగిపోతూ. ఆ అత్యంత ఆశ్చర్య ఆనందాలతో చూసింది. దేవుడు ముందు సాగిలపడింది. ఇక బెయిల్ మీద వచ్చిన అభిషేక్కి దిష్టి తీసి హారతినిచ్చి ఆహ్వానించింది నందిని.
తలస్నానం చేశాక ప్రత్యేక పూజ చేయించింది. అతడికిష్టమైన పాయసాన్ని తినిపించింది. ఇద్దరి కళ్ళ నుంచి కన్నీళ్లు ధారలు కడుతుంటే సజల నేత్రాలతో చూస్తూ ఉండిపోయాడు చక్రవర్తి. ఇంటిని దీపాలతో అలంకరించారు, భజనలు చేయించారు, మందుగుండు సామాగ్రి పేల్చారు. ఆ చుట్టుపక్కల వారందరికీ స్వీట్లు పంచారు. ముందుగానే దీపావళి వచ్చినట్టుగా ఉంది ఇంటిల్లిపాదికి. బంధువులు మిత్రులు వచ్చారు, అభినందించారు, ఆశీర్వదించి విందు అరగించి వెళ్ళారు. చక్రవర్తి జూనియర్లు గుమస్తాలు చేసిన హడావిడి అంతా ఇంత కాదు. వారి సంబరం అంబరాన్ని తాకిందని చెప్పాలి. సత్యానందం దంపతులు వచ్చి వెళ్ళారు. జీవితం సరళరేఖ కాదు అభి. ఎత్తులు పల్లాలు ఉంటాయి, ఆనంద బాష్పాలే కాదు కన్నీళ్లు ఉంటాయి. జరిగిందంతా ఒక పీడకలని మర్చిపో. ఇక నుంచి నీ జీవితాన్ని బాధ్యతాయుతంగా మలుచుకో. చేదు గతాన్ని తవ్వుకోకుండా తీపి భవిష్యత్తుకి ప్రణాళిక వేసుకో, పదుగురి ప్రశంసలు అందుకో అన్నాడాయన. శేషారెడ్డి ప్రత్యేకంగా వచ్చి పొగిడాడు. రేఖ మాత్రం బోకే పంపింది. చక్రవర్తి నందిని ముఖముఖాలు చూసుకుని అభి వంక చూశారు. అతడెటో చూస్తూ ఉండిపోయాడు. నాలుగు రోజుల వరకు మేడ దిగలేదు అభి. తినటం, నిద్రపోవటం అంతే. మధ్యలో డాక్టర్ వచ్చి చెకప్ చేసేవో మందులు రాసిచ్చాడు. మరి రెండు రోజులు గడిచాయి. ఇంటి గడప దాటలేదు. బయటికి వెళ్ళటానికి, ఇతరులకి మొహం చూపటానికి మొహం చెల్లటం లేదు. అంతా ఏమనుకుంటారో, తన వంక ఎలా చూస్తారో, తన గురించి ఏమని చెప్పుకుంటారో అన్న సంకోచం అతడి కాళ్లకు సంకెళ్ళు వేసింది. గదికే పరిమితమైన కొడుకును చూస్తుంటే ఓ పక్క సంతోషం, మరో పక్క భయము కలగసాగాయి నందినికి. ఇదివరకు నవ్వుతూ తుళ్ళుతూ ఉండే అభి ఇప్పుడు ముభావంగా గంభీరంగా ఉంటున్నాడు. నువ్వు అలా ఉంటే చూడలేకపోతున్నాను రా, సునీల్ రమ్మని ఫోన్ చేయరాదు అంది తల్లి. నవ్వి ఊరుకున్నాడు. పోని గాలి మార్పు కోసం ఊటీ కొడైకెనాల్ వెళ్ళొద్దామా? ఎలాగో తిరుపతి మొక్కుంది, అట్టించటు వెళ్దాం. వెళ్దాంలే, తొందరే ఉంది అన్నాడు అభి. ఒక నిమిషం అనంతరం అంది నందిని, మునుపటి అభివి కాలేవా అభి? మిమ్మల్ని చాలా బాధ పెట్టాను కదా మమ్మీ. పెద్దవాళ్ళం, మేమెన్ని బాధలు పడ్డా పర్వాలేదురా. అభం శుభం తెలియని నువ్వు అన్యాయంగా అష్టకష్టాలు పడ్డావు కదరా. ఆమె గొంతు బొంగురుపోయింది. ఆమె ఒడిలో తల పెట్టుకున్నాడు. నువ్వు డాడీ ఎంత తల్లడిల్లిపోతున్నారోనని బాధపడేవాణ్ణి. ఎప్పుడూ మిమ్మల్నే తలుచుకునేవాణ్ణి, మీ గురించి ఆలోచించేవాణ్ణి, మిమ్మల్ని ఆనంద పెట్టాల్సిన వాణ్ణి విషాదంలో ముంచేశానే అని ఏడ్చేసేవాణ్ణి. మేము నీ గురించి నువ్వు మా గురించి ఏం చేస్తాంరా, అలా అనుభవించాలని రాసిపెట్టుంది, అనుభవించాం, ఇంకవన్నీ మర్చిపోరా. నేనంటే మీకెందుకింత ప్రేమ మమ్మీ? అదేం ప్రశ్నరా పిచ్చి నాన్న, నువ్వు నా పేగు బంధానివిరా, మా ప్రాణంలో ప్రాణానివి. నువ్వు లేకపోతే మేము ఉండి బావుకునేదేమిటి చెప్పు. పిచ్చి పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టి నా నీ జాతకం చూపించాను, పెనుగండం ఉందన్నారు. ఆ తర్వాత నీకు తిరుగుండదని అంతా జయమేనని అన్నారు. గండం గడిచింది, గ్రహణం విడిచింది, నువ్విహ పున్నమి చంద్రుడివిరా. అతడి బొగ్గలు పుణికి మెటికలు విరిచింది. మీరు లేకపోతే నేనుండను, ఉండలేను, చిన్నపిల్లాళ్లా ఏడ్చేశాడు అభి. ఒక మాట అడగనా అభి అంది నందిని అతన్ని ఓదార్చాక. తలాడించాడు అడగమన్నట్టుగా. రేఖ రావటం లేదేరా?
తెలియదు. లక్షణమైన పిల్ల, ఈడు జోడు బాగుంది, నీకోసం ఎంతో చేసింది. వాళ్ళ పెద్దవాళ్లతో మాట్లాడమన్నావా? ఆ నాలుగు అక్షింతలు వేసేస్తే మాకెంతో నిశ్చింత. మేము బతికిన నాళ్ళు బతకం కదా, నీ పిల్లలతో ఆడుకుంటూ శేష జీవితం చీకు చింత లేకుండా గడిపేస్తాం. డాడీ కూడా ప్రాక్టీస్ తగ్గించేసుకుంటానన్నారు. ఏం మమ్మీ? సంపాదించి నాతో తృప్తి పట్టం మంచిదని నాళ్ళకు తెలుసుకున్నారు. పెద్ద పెద్ద కేసులతో పాటు పెద్ద పెద్దోళ్లతో విరోధాలు వస్తాయంటున్నారు. అతను మాట్లాడలేదు, ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇక రేఖ ఫోన్ చేసింది. అభి, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, వెంటనే ట్యాంక్ బండికి రాగలవా? టెన్ మినిట్స్లో అక్కడ ఉంటాను. డ్రెస్అప్ అయి బయటకు వస్తూ మమ్మీ కారు తీసుకెళ్తున్నాను అని చెప్పాడు నందినికి. ఎక్కడికి రా అనబోయి మింగేసింది ఆమె. తిన్నగా ట్యాంకు బండికి వెళ్ళాడు. ఆ గాలి, ఆ వాతావరణం కొత్త ఊపిరిని నింపుతున్నట్టుగా ఫీల్ అయ్యాడు. Hi, thank you for your efforts, నువ్వంటే నా ప్రేమ రెట్టింపయింది అన్నాడు అభి. రేఖ మాట్లాడలేదు. హుస్సేన్ సాగర్ వంక చూస్తూ ఉండిపోయింది. మాట్లాడవేం డియర్, నువ్వు అంటే పెళ్లి బాజాలు మోగించి నన్ను నీ చేతుల్లో పెట్టేస్తామంటున్నారు మా మమ్మీ డాడీ. అంతకంటే ముఖ్యమైనవి చాలా ఉన్నాయి. ఉండని, పెళ్ళయ్యాక చేసుకోవచ్చు. ఒకటి చెప్పు, నిన్ను అన్యాయపు కేసులో ఇరికించి జైలు పాలు చేసిన వాడు నీకు కనిపిస్తే ఏం చేస్తావు? అతడి పీక పిసికి హుసేన్ సాగర్లోకి విసిరేస్తాను. చెప్పు రేఖ, చెప్పు, అతడెవరు? కూల్ డౌన్, ఆ ఆవేశమే వద్దనేది. ప్రత్యర్థి ఎవరో, ఎలాంటి వాడో, అతడి బలమేమిటో తెలియకుండా ఊరికి ఆవేశపడి తొడకొడితే లాభమేమిటి చెప్పు. అతడెవరో నీకు తెలుసా? దానికన్నా ముందు నువ్వు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం మరొకటి ఉంది. అతడి నెక్స్ట్ టార్గెట్ మీ డాడీ. నో! బోన బోంతరాళాలు దద్దరిల్లేలా అరిచాడు. ట్యాంకు బండి మీది జనమంతా తలలు తిప్పి చూశారు. ఆ వెంటనే ప్రేమ వ్యవహారం అనుకుని నవ్వుకున్నారు. నాకు తెలిసింది చెప్పాను, నా సోర్సు తప్పవదు. You mean మా డాడీని జాగ్రత్తగా రక్షించుకోవాలి, లేకపోతే ఏ క్షణంలోనైనా ఏమైనా జరగచ్చు, నొక్కి చెప్పింది రేఖ. నో, జరగనివ్వను. నా కంఠంలో ప్రాణం ఉండగా ఎవ్వరినీ మా డాడీ మీద పంజా విసరనివ్వను. ఎవరైనా విసరడానికి ప్రయత్నిస్తే ఆ చేతిని మధ్యలోనే నరికేస్తాను. ఆయన వంక చూసిన కళ్లను పెరికేస్తాను. ఉద్రిక్తుడై గబగబా వెళ్ళి కారు స్టార్ట్ చేసి దూసుకెళ్లాడు. ఇంటి ముందు కారు ఆగుతూనే జంపు చేసి ఒక్క ఉదుటున డాడీ డాడీ అంటూ పిలుస్తూ లోపలికెళ్లారు. ఏరా ఏమైంది? కంగారు పడుతూ వచ్చింది తల్లి. డాడీ ఏరి? కంపిస్తూ అడిగాడు. ఆఫీసులోనే ఉన్నారు కానీ ఏమైందిరా అలా ఉన్నావే? సమాధానం ఇవ్వకుండా వచ్చినంత వేగంగా దూసుకుపోయాడు. కలవరపడుతూ భర్తకు ఫోన్ చేసింది. అభి ఆఫీస్కి వెళ్ళేసరికి ఎదురొచ్చాడు చక్రవర్తి. డాడీ కమాన్ డాడీ, త్వరగా రండి. What happened my son? ఏమీ జరగకూడదనే, రండి చెప్తాను. కారెక్కించుకుని ఇంటికి తీసుకెళ్లాడు. గోర్ఖాని పిలిచి జాగ్రత్తగా ఉండు, కొత్త వాళ్ళెవరినీ ఈ దరిదాపులకు కూడా రానివ్వద్దు అని హెచ్చరించాడు. ఈ హడావిడంతా ఏమిట్రా? మీరు లోపలికి పదండి చెప్తాను అంటూ సెక్యూరిటీ అరేంజ్మెంట్లు చేసి చూసి సంతృప్తి పడ్డాడు. టెన్షన్గా ఉన్నావేంట్రా, అసలు ఏం జరిగింది అభి? నథింగ్ డాడ్, మీరు ఇక బయటికి వెళ్ళటానికి వీల్లేదు. కోర్టుకు మీ జూనియర్లను అటెండ్ అవ్వమని చెప్పండి.
నీ మాటలు వింటుంటే భయమేస్తోందిరా, అసలు ఏమైందిరా? నందిని అడిగింది ఆదుర్దాగా. ప్లీజ్ నన్నేం అడగద్దు, డాడీ మాత్రం బయటకు వెళ్ళటానికి వీల్లేదు. ఓకే, నేను వెళ్ళనులే, రిలాక్స్, రా కూర్చో. తండ్రి పక్కన కూర్చున్నాడు. ఉద్వేగం చల్లబడింది. మెల్లగా కబుర్ల్లోకి దించాడు చక్రవర్తి. ఎప్పుడు బైక్ను వదిలేవాడివి కాదు, ఇందాక కారు వేసుకెళ్ళావే అభి? నెమ్మదిగా అడిగింది నందిని. ఎందుకో వేసుకెళ్లాలనిపించలేదు. రెస్టారెంట్కి వెళ్ళావా? ట్యాంక్ బండికి. మీరెక్కడికి వెళ్ళొద్దు డాడీ, మీ మీద కుట్ర పన్నుతున్నారు. ఆయన ముఖం పాలిపోయింది. అప్రయత్నంగా నోటికి చేయి అడ్డు పెట్టుకుంది నందిని. ఇంటికి పట్టిన శని విరగడవ్వలేదా ఏమిటి అనుకునేసరికి గుండెలు గుబగుబలాడాయి. నన్ను ఇరికించిన వాళ్లే మీ మీద పగబట్టారు, వాళ్ళు ఏమైనా చేయొచ్చు. ప్లీజ్ డాడీ, మీరు గడప దాటద్దు. కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు అభిషేక్. ఓకే, ఎక్కడికి వెళ్ళను. నేను ప్రాక్టీస్ తగ్గించుకోవాలనుకుంటున్నా. ఇన్నేళ్లు ఆస్తి లేనివాడు అస్థి పంజరంతో సమానమని, డబ్బు లేనివాడు దుబ్బుకు కూడా కొరగాడని అనుకున్నాను. ఏ మతస్థుడు ఆ మతానికి సంబంధించిన దేవుడికే దండాలు పెడతారు కానీ అన్ని మతస్థుల వాళ్ళు కలిసి ధనవంతుడికి మాత్రమే దండాలు పెడతారనుకున్నాను. మనిషి కంటే మనిషి ఆర్థిక శక్తి గొప్పదనుకున్నాను. కానీ మనిషికి పుష్టినిచ్చేది, సంతృప్తి కలిగించేది, ఆనందాన్ని మిగిల్చేది డబ్బు కాదు, నీతి, న్యాయవర్తనం, అనురాగ బంధాలు అని తెలిసిందిరా. గాంధీజీ చెప్పినట్టు లక్ష్యమే కాదా, లక్ష్యాన్ని సాధించే మార్గము సత్యము సవ్యమై ఉండాలిరా. డాడ్ ఆశ్చర్యపోయాడు అభి. సత్యానందం చెప్పే మాటలు ఎంత పచ్చి నిజాలో ఇప్పుడు అర్థమవుతున్నాయరా. ఇవాళ కొన్నాను, రేపు ఉంటానో లేదో తెలియదు. అయినా ఇంకొకరిని మోసగించడం, అబద్ధాలతో వంచించడం, న్యాయానికి మసిపూసి మారేడికాయ చేయటం ఎందుకు చెప్పు? కారే రాజులు రాజ్యముల్ గల్గవే అంటూ చిన్నప్పుడు ఒక పద్యం చదివాను. అలాగే ఎంతటి వాళ్ళైనా సరే మట్టిలో కలవాల్సిందే. ఈ మూడునాళ్ల ముచ్చట కోసం వేషాలు, మోసాలు, ద్వేషాలు అనవసరం అనిపిస్తోంది. ఇంకా ఇంకా డబ్బు సాధించాలని గాక ఇంకా ఇంకా మంచిని, మమతని సంపాదించాలని అనుకోవటమే మానవత్వం అనిపిస్తోందిరా. బాగుంది మీ వరుస. వాడేదో చిన్నవాడు భయపడుతున్నాడని చెప్పి మీరేదేదో చెప్తూ ఏదోలా అవుతున్నారేంటి? అతడి ధోరణికి కలవరపడుతూ అంది నందిని. ఇవాళ ఎందుకో నా మనసులోని సంఘర్షణ అంతా బయటికి కక్కేయాలనిపిస్తోంది నందిని. అప్పగింతలకి ఇంకా చాలా టైం ఉంది కానీ ఇంకా సరిపెట్టండి, లేవండి స్నానం చేద్దురు కానీ. అప్పగింతలు కరెక్ట్ వర్డ్. నేను మంచి ఫాదర్ని కానీ మంచి మనిషిని కాదు అభి. నా పరిస్థితులు, నాకెదురైన అనుభవాలు నన్ను అలా మలిచి ఉండొచ్చు. ఎనీహౌ, పది మందికి ఉపయోగపడే పని, పది మంది సంతోషించే పని, పది మంది మేలు కోరే పని ఒక్కటీ చేయలేదురా. కానీ నువ్వు చేయాలరా. ఇక నీ లక్ష్యం ఇదే కావాలరా అభి. చేస్తావు కదూ? ప్రామిస్? ప్రామిస్. తండ్రి చేతిలో చేయి వేశాడు. Now I'm very happy. పెద్ద బరువేదో దించుకున్నట్టు ఎంతో నిశ్చింతగా ఉందిరా అభి. ఇంకా నేనేమైపోయినా పర్వాలేదు అన్నాడు చక్రవర్తి. మీకు ఇవాళ ఏమైందండి? కళ్ళనీళ్లు కుక్కుకుని బేలగా భర్త వంక చూస్తూ అంది. నవ్వాడు చక్రవర్తి. చావు ప్రేలాపనలా ఉందేమిటి?
చాలేండి, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేసేయటమే, పైన తదాస్తు దేవతలు అంటారు. ఉంటే ఉండని కానీ నీ చేత కాఫీ ఇవ్వవై. భర్త వంక చిత్రంగా చూసి ఏదో అనబోయి అంతలోనే మింగేసి లోపలికి వెళ్ళిపోయింది. ఇంకేమిట్రా అభి, రేఖ ఏమంటోందిరా? నేనేదో అనుకున్నాను కానీ she intelligent. నిజం చెప్పాలంటే నీ జీవితానికి సరైన చుక్కాని రేఖేరా. నిన్ను ప్రశాంత తీరానికి తీసుకెళ్ళగల తపన, తృష్ణ, త్యాగం, అర్పణ, ఆరాధన అన్నీ ఆమెలో పుష్కలంగా ఉన్నాయరా. నీ పిల్లలకి ప్రేమ పోసి పెంచగల ఓర్పు నేర్పున్నాయి. వీటన్నిటిని మించి చక్కటి వ్యక్తిత్వం, గుండె నిండా ధైర్యం, తెలివితేటలు ఉన్నాయి. అలాంటి అమ్మాయి అరుదుగా లభిస్తుంది. ఆమెను వదులుకోకు, ఎలాంటి పరిస్థితిలోనూ చేజార్చుకోకు. తండ్రి వంక విస్మయంగా చూశాడు అభి. ఇవన్నీ ఇప్పుడెందుకు చెప్తున్నారు అని మెదడులో ఆలోచన కెరటాలు ఉవ్వెత్తున లేచి పడసాగాయి. ఇక ఫోన్ మోగింది. రిసీవర్ అందుకున్నాడు చక్రవర్తి. శేషారెడ్డిని ఇంకో గంటలో రాజభవన్లో ప్రమాణ స్వీకారం చేస్తోండా, మంత్రిని కాబోతున్నాలే. ఈ వైభోగమంతా నీ వల్లే కదా వచ్చినాది, నువ్వు తప్పక రావాలి, వస్తావు గందా అన్నాడు ఆనందంగా. తప్పకుండా వస్తాను, చూస్తా ఉంటా. రిసీవర్ పెడుతూ ఉంటే నువ్వు వెళ్ళొద్దు డాడీ అన్నాడు విషయం అర్థమై కంగారుగా అభిషేక్. మరీ మరీ పిలిచాడు. వెళ్ళకపోతే బాగుండదురా, ఈ ఒక్కసారికి వెళ్ళని అన్నాడు. నిస్సహాయంగా చూశాడు తండ్రి వైపు. అతడి మనస్సు కీడును శంకిస్తోంది. చక్రవర్తి బయలుదేరుతుంటే నేను వస్తాను డాడ్ అన్నాడు. వద్దురా, ప్రమాణ స్వీకారం కదా, సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది, అందరినీ లోపలికి రానివ్వరు. Don't worry అభి, మమ్మీకి తోడుగా ఉండు, జాగ్రత్త, టేక్ కేర్ డాడ్, బాయ్. ఆయన వెళ్తుంటే అదే ఆఖరి చూపైనట్టు కనిపించేంతవరకు చూస్తూ నిలబడ్డారు తల్లి కొడుకులు. కళ్ళకి రోడ్డుకి కళ్ళని రోడ్డుకి చేతుల్ని స్టీరింగ్కి అప్పగించి యాంత్రికంగా డ్రైవ్ చేస్తున్నాడు చక్రవర్తి. మెదడు మాత్రం అభి భయాల గురించి, అనాలోచితంగా తను మాట్లాడిన మాటల గురించి పరిపరి విధాలు ఆలోచిస్తోంది. కారుకు ముందు ఒక లారీ వెళ్తోంది. దానిలో ఇనప చువ్వలున్నాయి. హారన్ కొట్టాడు. కొట్టగా కొట్టగా దారిచ్చాడు. వేగంగా ఓవర్టేక్ చేయబోతుంటే లారీ అడ్డొచ్చి సడన్ బ్రేక్తో ఆగింది. ఒక్కసారిగా ఇనప చువ్వలు కారు అద్దాలని బద్దలు కొట్టుకెళ్ళి చక్రవర్తి శరీరంలో దిగబడ్డాయి. ఒక ఆర్తనాదం ఆ ప్రదేశాన్ని కుదిపేసింది. మరొక రెండు గంటలకు విషాద వార్త ఇంట్లో తెలిసింది. వార్త వింటూనే ఒక్కసారిగా మొదలు తెగిన వృక్షంలా కూలిపోయింది నందిని. ఇక చీకటి వాన నిశ్శబ్దంగా కురుస్తోంది. లంకంత కొంప నిండా శ్మశాన శాంతి తాండవిస్తోంది. రెక్కలు తెగిన ఒంటరి పక్షిలా ఉన్నాడు అభిషేక్. ఏడ్చి ఏడ్చి అతడి కళ్ళల్లోని కన్నీళ్లు ఇంకిపోయాయి. అమ్మా ఆకలి అని అడగకుండానే పిలిచి గోరుముద్దలు తినిపించే తల్లి లేదు. అడగకుండానే అవసరాలను మించి అన్నీ అమర్చిపెట్టే తండ్రి లేడు.
కర్మకాండలకు వచ్చిన బంధుమిత్రులు నాలుగు ఓదార్పు మాటలు చెప్పి వెళ్ళిపోయారు. ఇక నుంచి నీ తిండి నువ్వే హరాయించుకోవాలి, నీ కష్టాలు నువ్వే బరాయించుకోవాలని చెప్పి చెప్పక చెప్పి వెళ్ళిపోయారు. శేషారెడ్డి అధికార ఆర్భాటంతో హంగామాగా వచ్చాడు. సానుభూతి చూపాడు. చక్రవర్తిని గ్రేట్ లాయర్ అంటూ పొగిడాడు. ఎలాంటి సాయం కావాల్సి వచ్చినా వెంటనే కలవమని చెప్పి వెళ్ళిపోయాడు. సత్యానందం కుటుంబం మాత్రం కర్మకాండ వ్యవహారం అంతా పూర్తయ్యే వరకు ఇంట్లోనే ఉంది. అన్నీ నెత్తి మీద వేసుకుని ఆయనే చక్కబెట్టాడు. వెళ్లే ముందు, ఒంటరిగా ఈ ఇంట్లో ఉండలేవు, ఉండటము మంచిది కాదు, మా ఇంటికి రా, కొన్నాళ్ళుంటే మనసు కుదుట పడుతుంది అన్నాడు. పర్వాలేదు అంకుల్, I will adjust. గుండె రాయి చేసుకోవాలి తప్పదు. ఇది సరైన సమయం కాదనుకో, అయినా గత్యంతరం లేదు గనక అడుగుతున్నాను. నువ్వెవరినైనా ప్రేమించావా? ఎందుకలా అడుగుతున్నారు? ఆ అమ్మాయికి ఇష్టమైతే మీ పెళ్లి జరిపిస్తాను. ఇప్పుడు పెళ్ళేమిటి? విరక్తిగా అడిగాడు. తోడు కావాల్సింది ఇలాంటప్పుడే బాబు. పెళ్ళంటే ఒకరి చేతిని మరొకరికి అప్పగించటం, ఒకరి భద్రత బాగోగుల్ని మరొకరి చేతుల్లో పెట్టడం, ఒకరికొకరు తోడు నీడై చేదోడై బతకటం, కష్టసుఖాల్ని కలబోసుకుని పంచుకుని జీవితపు రోడ్డు చివరికంట చేయి పట్టుకుని సాగిపోవటం. ఒక నిమిషం వరకు మాట్లాడలేకపోయాడు. తర్వాత మెల్లగా అన్నాడు, ప్రేమించిన మాట నిజమే కానీ అంకుల్, ఆ అమ్మాయికి ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. ఆ అమ్మాయి. నేను వెళ్ళి మాట్లాడినా? పెళ్ళికి రాయబారాలు కావాలి కానీ ప్రేమకు అక్కర్లేదు అంకుల్. ఆ అమ్మాయి సానుకూలంగానే ఉంది. అదేదో కన్ఫర్మ్ అయ్యాక మొదట మీకే చెప్తాను. మీరు తప్ప నాకు ఇంకెవరున్నారు అంకుల్? అతడి గొంతు వణికింది. ఛ, అవే మాటలరా. నీ ఫ్రెండ్స్, హితులు, సన్నిహితులు అందరు లేరు చెప్పు. ఈ ప్రపంచం ఉన్నంత వరకు ఎవరూ ఒంటరి కాదు అభి. పైగా నీ లవ్ ఉంది. ఆమె రేపు నీ లైఫ్ కావచ్చు, ఎల్లుండి గంపెడు సంతానానికి నువ్వు తండ్రివి కావచ్చు. అప్పుడు నువ్వే వాళ్ళకి ఆధారం అవుతావు. జీవితం అంటే ఇంతేరా. పునరపి మరణం పునరపి జననం అన్నారు. చావు పుట్టుకలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని వెంట ఒకటి సర్కిల్లా తిరుగుతూ ఉంటాయి. అభి మాట్లాడలేదు, ఆలోచిస్తూ ఉండిపోయాడు. భుజం తట్టి ధైర్యం చెప్పి వెళ్ళిపోయారు సత్యానందం దంపతులు. ఒంటరిగా మిగిలిపోయాడు అభి. అతడి చుట్టూ నిశ్శబ్దం, దాని చుట్టూ చీకటి. జరిగింది జరుగుతోంది తలుచుకుంటున్నాడు. పొంతనలేని రెంటిని తలచి విలపిస్తున్నాడు. కొద్ది రోజుల క్రితం వరకు భూమి మీద తనంత అదృష్టవంతుడు లేడని ఎంతగానో పొంగిపోయాడు. ఒకేసారి తల్లిని తండ్రిని పోగొట్టుకుని లోకంలోని అత్యంత దురదృష్టవంతుడిగా మిగిలిపోయాడిప్పుడు. చావు ఎంత బలీయమైన శక్తితో తలుచుకుంటే చాలు గుండెలు అవిసిపోతున్నాయి. చిత్రం ఏమిటంటే సుస్మిత మరణానికి ఒక రకంగా తనే కారణం. అయినా ఆమె గురించి క్షణకాలం కూడా చింతించలేదు. ఒక్క కన్నీటి బొట్టు సైతం రాల్చలేదు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ కొద్దిసేపట్లో కలుద్దాం. Thank you.